హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. నీ చూపులే నా ఊపిరి సీరియల్ ఇకపై రెగ్యులర్ ఎపిసోడ్స్తో మీ ముందుంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు పాటలోకి వెళ్ళిపోదామా? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ 11. ఫోటోలో తన ప్రాణానికి ప్రాణమైన బావ పక్కన గాలి కూడా చొరబడినంత దగ్గరగా వర్షిణిని చూసి తట్టుకోలేకపోయింది రమ్య. కిందన the perfect Jodi of the day, పెళ్ళిళ్ళు స్వర్గంలోనే జరుగుతాయి, ఇటువంటి జోడీ 100లో ఒక్కరుగా నిలబడతాయి అంటూ స్క్రోలింగ్ చూసి ఇంకా కడుపు రగిలిపోయింది రమ్యకు. డిస్ప్లే బోర్డు చూస్తూనే కోపంతో ఊగిపోతున్న రమ్య కళ్ళు వారిద్దరి కోసం వెతికాయి. ఒక టేబుల్ దగ్గర ఇద్దరు కూర్చుని ఆర్డర్ ఇచ్చి నవ్వుతూ మాట్లాడుకోవటం చూసి ఇంకొంచెం ఆవేశం పెరిగిపోయింది ఆమెకు. కనీసం మామయ్య ఇంకా వాళ్ళిద్దరినీ భార్యాభర్తలుగా ఒప్పుకోలేదు అన్న బాధ కూడా కొంచెమైనా లేకుండా ఎంత హ్యాపీగా ఉన్నారు, వీళ్ళ సంగతి ఇలా కాదు అని దగ్గరగా వెళ్ళబోతున్న రమ్య చేయి పట్టుకుని ఆపింది తన స్నేహితురాలు మాల. వదులు మాల, నన్ను ఆపకు, అసలు వాళ్ళిద్దరి సంగతి ఏంటో తేల్చుకుని వస్తాను, ఈరోజు వాళ్ళో నేను తేలిపోవాల్సిందే అంటూ ఆవేశంగా అంటున్న రమ్య వైపు చూసి, ఏం తేల్చుకుని వస్తావు? అడుగుతున్నాను కదా చెప్పు, అసలు ఏం తేల్చుకుని వస్తావు? దగ్గరగా వెళ్ళినా కోపంగా మాట్లాడినా నష్టపోయేది, పరువును పోగొట్టుకునేది నువ్వు. ఆ విషయం కొంచెం కూడా అర్థమవటం లేదా నీకు అన్న మాల మాటలు విని కోపంగా తన వైపు చూస్తూ, అక్కడ ఉన్నది నా బావ అంది రమ్య కాస్త స్వార్థంగా. నిజమే, అక్కడున్నది నీ బావే, నేను కూడా కాదు అనను. కానీ అతను నీకు బావ మాత్రమే, కానీ ఆమెకు భర్త. కొత్తగా పెళ్ళైన భార్యాభర్తలు సరదాగా పార్కులకు, సినిమాలకు, రెస్టారెంట్లకు వెళ్ళటం చాలా మామూలే. అనవసరంగా జోక్యం చేసుకొని గొడవ చేసుకోవటం వల్ల నీకే పరువు నష్టం. అందరూ నిన్నే తిడతారు, కానీ వాళ్ళని ఎవ్వరూ ఏమీ అనరు. తొందరపాటుతనం అన్ని విషయాల్లో మంచిది కాదు రమ్య. ఒక్కొక్కసారి నెమ్మదిగా ఉండి సాధించాలి అనుకున్నది దక్కించుకోవటం కూడా గొప్ప విషయమే. నా మాట విని ముందు ఇలా రా అని చేయి పట్టుకుని తీసుకువెళ్ళి ఒక టేబుల్ దగ్గర కూర్చోబెట్టింది మాల. ఏంటి మాల ఇది? వాళ్ళిద్దరినీ అలా చూస్తూ ఉంటే చాలా ఇంప్రెసింగ్గా ఉంది. అసలు అది ఎవరు నా బావ పక్కన కూర్చోవటానికి, నా బావతో కబుర్లు చెప్తూ నవ్వుకుంటూ గడపటానికి? అతను నా బావ, నా సొంతం. ఆ విషయం తనకు అర్థమయ్యేలా చెప్తే గాని నాకు మనసు ప్రశాంతంగా ఉండదు అని కోపంతో రగిలిపోతున్న రమ్యతో, నిజమే రమ్య, నువ్వు చెప్పేదంతా నిజమే. కానీ ప్రస్తుతం మనం పబ్లిక్ ఏరియాలో ఉన్నాం. పైగా వాళ్ళిద్దరూ భార్యాభర్త స్థానంలో వచ్చారు. ఇప్పుడు వాళ్ళని మనం ఏమన్నా ఇక్కడ ఉన్న వాళ్ళంతా మనకి యాంటీ అవుతారు తప్ప నీ ప్రాబ్లం, మీ ఇంట్లో ప్రాబ్లం అర్థం చేసుకోవటానికి ప్రయత్నించరు. అసలు ముందు వాళ్ళిద్దరి మధ్యలో రిలేషన్ ఎలా ఉందో తెలుసుకోవడానికి ప్రయత్నించు. ఆ పైన వాళ్ళిద్దరిని ఎలా విడదీయాలో, ఆ స్థానంలోకి భార్యగా నువ్వు ఎలా వెళ్ళాలో నెమ్మదిగా ఆలోచించుకోవచ్చు అంటున్న మాల మాటలు విని తల ఊపింది రమ్య. రమ్యను చూసి నవ్వుతూ, అయినా చరణి ఆంటీ కూతురిగా ఉండి కూడా ఇంత కంగారు కోపం అయితే ఎలా చెప్పు? దూరంగా ఆమెను చూస్తూనే నేను చాలా నేర్చుకుంటున్నాను. రోజంతా తనతోనే ఉంటావు, ఆ మాత్రం నీకు అర్థం కావటం లేదా? ఎవరిని ఎలా డీల్ చేయాలో తెలుసుకో రమ్య అంటూ గొప్పగా హితబోధ గీతాబోధలా చెప్పింది మాల. కానీ మాల అంటూ ఏదో చెప్పబోతున్న రమ్యను ఆపి, కానీ లేదు ఏమీ లేదు, అవకాశం వచ్చే వరకు మౌనంగా కూర్చునుండు. తరువాత ఎలా ఆమెకు అర్థమయ్యేలా ఎలా వార్నింగ్ ఇవ్వాలో ఆలోచించు. అంతేకాని తొందరపడి తనని ఒక మాట అని మీ బావ ముందు నువ్వు చెడ్డదానివైతే తరువాత జీవితంలో నీ బావ నీ ముఖం కూడా చూడడు, అది గుర్తుపెట్టుకో అంది మాల. ఏం చేయను మాల, బావ విషయంలో నేను చాలా నెర్వస్ అయిపోతాను. బావ తప్ప నాకు వేరే ప్రపంచం ఉండదని నీకు కూడా తెలుసు కదా. కానీ తనే కావాలని నేను దూరం పెడుతుంటే భరించలేకపోయేదాన్ని. అటువంటిది ఇప్పుడు సరాసరి ఒక అమ్మాయినే భార్య అని తీసుకుని వస్తే నాకెలా ఉంటుంది అంటూ తన ఆవేదన బయటపెట్టింది రమ్య. ఎలా ఉన్నా మీ బావ ముందు బయటపడకూడదు. వాళ్ళిద్దరి మధ్య శారీరక సంబంధం మొదలయ్యేలోగా మీ బావపై ఆమెకు అనుమానం రావాలి. తనను అయిష్టంగా పెళ్లి చేసుకున్నాడు ఏమో అనేలా అనిపించాలి. మీ మామయ్య మాటకు విలువనిచ్చి ఆమెను మీ బావ మధ్యలోనే విడిచిపెట్టేస్తాడేమో అనే అనుమానం కూడా తనలో బలపడాలి. అప్పుడే నీ బావని నువ్వు సొంతం చేసుకోగలవు అంటూ చెప్పింది మాల. అసలే వర్షిని తన బావతో ఆనందంగా ఉన్నది అనే నిజాన్నే జీర్ణించుకోలేక రగిలిపోతున్న రమ్య మెదడులో మెల్లగా విషాన్ని ఎక్కించింది మాల. అందుకే వెంటనే మాల మాటలు పాదరసంలా రమ్య తలకు ఎక్కాయి. మాల చెప్పిన మాటలు విని తన మనసులో, నిజమే, నేను తొందరపడి ప్రయోజనం లేదు సరికదా చెడ్డ పేరు కూడా వస్తుంది. బావ మనసులో నా గురించి తప్పుగా ఆలోచన తప్ప ఇంకేం ప్రయోజనం ఉండదు. అందుకే మాల చెప్పినట్లు మౌనంగా ఉంటూనే ఆ వర్షిని ఇంట్లో నుండి బయటకు పోయేలా చేయాలి అనుకుని వస్తున్న తన ఆవేశాన్ని, కోపాన్ని, బాధను కూడా తనలోనే అదిమి పెట్టుకుని వాళ్ళిద్దరి వైపు చూస్తూ కూర్చుంది రమ్య.
ఇక్కడ స్టార్టప్ నుంచి డెజర్ట్ వరకు ఎవ్రీథింగ్ will be perfect, ఒక్కసారి టేస్ట్ చేసి చూడండి వర్షిణి గారు అంటూ బేరర్ తెచ్చిన స్టార్టప్ని వర్షిణి ఎదురుగా పెట్టాడు. మొహమాటంగానే స్పూన్తో కొంచెం టేస్ట్ చేసింది వర్షిణి. రుచి నచ్చడంతో మరొక 2-3 సార్లు తిని, మీరు చెప్పిన దానికన్నా చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది అంటూ మాట్లాడుకుంటూ ఇంతలో ఆర్డర్ ఇచ్చిన ఫుడ్ రావడంతో వర్షిణి కాస్త మొహమాట పడుతూ ఉంటే కొసరి కొసరి వడ్డించడం మొదలుపెట్టాడు అతను. దూరంగా కూర్చుని ఇదంతా చూస్తున్న రమ్య, చూసావా మాలా, ఒక్క రోజైనా మా బావ నాకు అలా వడ్డించాడా? తనకి ఆవిడంటే ఎంత ప్రాణమో చూడు, అది మరీ ఎక్కువ చేస్తోంది, కావాలనే బావతో అమాయకంగా నటిస్తూ ముద్దులు కురుస్తోంది అనిపిస్తోంది. తట్టుకోలేకపోతున్నాను మాలా, వెంటనే వెళ్ళి ఆ వర్షిని చెంప చెల్లు మన్నిపించాలి అనిపిస్తోంది. నా బావని విడిచిపెట్టి పోవే అని మెడపట్టి బయటకు తోసేయాలి అనిపిస్తోంది అంటూ కారాలు మిరియాలు నూరుతోంది రమ్య. ఉష్, గట్టిగా మాట్లాడుకు రమ్య, వాళ్ళకి వినిపిస్తే నువ్వు వాళ్ళని అబ్జర్వ్ చేస్తున్నావు అన్న సంగతి వాళ్ళకి తెలిసిపోతుంది. ఇంటికి వెళ్ళాక ఏం గొడవ జరుగుతుందోనని ఊహించి వాళ్ళు కూడా ఎక్స్ట్రాలు చేయకుండా సైలెంట్ అయిపోతారు. దానివల్ల వాళ్ళిద్దరి మధ్య రిలేషన్ ఎలా ఉందో అన్న విషయం మనకి తెలియకుండా పోతుంది అన్న మాల మాటలు విని చిరాగ్గా మొహం పక్కకు తిప్పుకుని విసుగ్గా కూర్చుంది రమ్య. ఇదిలా ఉంటే అక్కడ వర్షిని అతను కొసరి కొసరి ఇంకాస్త ఇంకాస్త అంటూ వడ్డించడంతో కడుపు నిండిపోయి, ఇక చాలు, నిజంగానే చాలండి, ఇప్పటికే సూప్ అని, స్టార్టప్ అని, బిర్యానీ అని చాలా రకాలు నా చేత బలవంతంగా తినిపించారు. ఇంతకంటే ఒక్క ముద్ద ఎక్కువ తిన్నా మొత్తం బయటికి వచ్చేస్తుందేమో అనిపిస్తోంది. ఇక నా వల్ల కాదు అని కడుపు పట్టుకుని ఇబ్బంది పడుతున్న వర్షిణిని చూసి నవ్వుతూ, అంత సుకుమారమైతే ఎలా అండి, నన్ను చూడండి ఎంత హాయిగా తింటున్నానో అంటూ స్టైల్గా ఫోక్తో నోట్లో పెట్టుకుంటూ చూపిస్తున్న అతని వైపు చూసి, సరిపోయిందిలేండి, మీరు తింటున్నారు కదా అని నన్ను కూడా అలా తినమంటే ఎలా చెప్పండి, ఇక నా వల్ల కాదు, ప్లీజ్ ఆపేయండి చాలు అన్న వర్షిణితో, సరే అయితే మిమ్మల్ని ఇక ఇబ్బంది పెట్టి మరీ ఎక్కువ తినిపించను, కానీ ఇక్కడ డెజర్ట్ తినందే వెళ్తే నాకైతే అస్సలు కడుపు నిండినట్టే ఉండదు. సో ఐస్ క్రీమ్స్ ఆర్డర్ ఇస్తాను, అవి మాత్రం తినకుండా వెళ్ళే అవకాశం లేదు సుమి అంటూ మారాం చేస్తున్నట్లు మొహం బాధగా పెట్టి చెప్పాడు అతను. అమ్మో ఐస్ క్రీమా, చచ్చినా నా వల్ల కాదు, ఇప్పటికే గొంతు వరకు వచ్చింది, ఇంకా తిన్నానంటే నా పొట్ట పగిలిపోతుందేమో అన్న వర్షిణి మాట వినగానే వెంటనే అతని చేయి వర్షిణి నోటికి అడ్డంగా పెట్టాడు. అంతే, అది చూసిన రమ్య ఇంకా పగతో రగిలిపోయింది. చూడు మాలా, పబ్లిక్లో ఉన్నామని కూడా లేకుండా ఎలా సరసాలు ఆడుకుంటున్నారో ఇద్దరు అని మండిపడింది రమ్య. అదంతా తెలియని అతను వర్షిణితో, ఇంకెప్పుడూ అలా అనొద్దు వర్షిణి గారు, ప్రస్తుతం మీ పొట్టలో బుజ్జి పాపాయి ప్రాణం పోసుకుంటోంది కదా, కాబట్టి ఆ పాపాయి మీ బొజ్జలో ఆనందంగా ఆరోగ్యంగా పెరగాలి అన్నాడు. సారీ అండి, ఏదో క్యాజువల్గా అనేశాను అంది వర్షిణి. పర్వాలేదు, కానీ అసలే ఎండలు మండిపోతున్నాయి కదా, మనకే ఇంత వేడిగా ఉంటే మీ కడుపులో పెరుగుతున్న పాపాయికి ఇంకెంత వేడిగా ఉంటుంది చెప్పండి. అదే చల్లని ఐస్ క్రీమ్ తింటే తను కూడా కూల్ అవుతుంది కదా, నా మాట విని కాస్త టేస్ట్ చెయ్యండి అంటూ బుజ్జగింపుగా చెప్పాడు అతను. వద్దన్నా వినరు కదా, కానీ ముందే చెప్తున్నాను, కేవలం 2 స్పూన్స్ అంటే 2 స్పూన్స్, అంతకు మించి కొంచెం కూడా తినను అన్న వర్షిని తనకు ఇష్టమైన స్ట్రాబెర్రీ ఫ్లేవర్ కావడంతో కొంచెం కొంచెంగా మొత్తం లాగించేసింది. వర్షిణిని చూస్తూ కూర్చున్న అతను ఒక్కసారిగా నవ్వటం చూసి, ఏంటండి రెండంటే రెండే స్పూన్స్ తింటానని చెప్పి మొత్తం తినేశానని నవ్వుతున్నారు కదా అంది వర్షిణి కాస్త సిగ్గుపడుతూ. అయ్యో వర్షిణి గారు, అలా ఏం కాదు, ఈరోజు మీరు తిన్న అన్ని ఐటమ్స్లో ఇష్టంగా తిన్నది ఈ ఐస్ క్రీమే అనిపిస్తోంది నాకు అన్న అతని మాటలకు, ఎందుకో అంది వర్షిణి కళ్ళు గుండ్రంగా తిప్పుతూ. ఏమో అలా అనిపించిందంతే అన్న అతని వైపు చూసి సరే అని తను కూడా నవ్వుతూ సిగ్గుతో చేతిని నుదుటిపై రాసుకుంది. వర్షిణి గారు, ఐస్ క్రీమ్ మీ మొహంపై అంటుకుందండి అన్న అతని మాటలు విని, అవునా, ఎక్కడా అంటూ తుడుచుకోవడానికి ప్రయత్నిస్తున్న వర్షిణితో కాస్త చొరవ తీసుకుని తన పాకెట్లో ఉన్న కర్చీఫ్ బయటకు తీసి అతనే తుడిచాడు. వర్షిణి కూడా సిగ్గుపడుతూ ఇంకాస్త ముడుచుకుపోవటం చూసిన రమ్యకు ఇక తన ఈగోని కంట్రోల్ చేసుకోవటం చేతకాలేదు. అందుకే విసురుగా అక్కడి నుండి లేచి వెళ్ళిపోయింది. ఇదండి ఈరోజు ఎపిసోడ్. ఎలా ఉంది? అక్కడ వర్షిణికి అతనికి మధ్య జరుగుతున్న పరిస్థితులు ఏంటో తెలియకపోయినా వాళ్ళిద్దరి మధ్య అతి చనువుంది, ప్రేమ ఉంది అని పూర్తిగా నమ్మేసింది రమ్య. వాళ్ళిద్దరినీ విడదీయడానికి ఇక ప్రయత్నాలు మొదలు పెడుతుందో లేక వాళ్ళిద్దరి మధ్య ప్రేమ లేదు అని తెలుసుకుంటుందో వేచి చూడాల్సింది. ఇప్పటికైతే ఫైర్ బ్రాండ్లా వెలిగిపోతున్న రమ్య ఇంటికి వెళ్ళి ఏం చిచ్చు పెట్టబోతోందో అని నాకు మాత్రం చాలా కంగారుగా ఉంది. మీరేమంటారు? మొత్తానికి మన ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది సీరియల్ అయితే పూర్తయిపోయిందండి. ఇక ఈ సీరియల్తో పాటు కాంబినేషన్గా వేరే ఏదైనా ఇంట్రెస్టింగ్ సీరియల్ ఉంటే ఇంకా థ్రిల్లింగ్గా ఉంటుంది కదా. అందుకే కొత్త సంవత్సరం మరొక అద్భుతమైన సీరియల్తో మీ ముందుకు రాబోతున్నాను. ఇంతకీ కొత్త స్టోరీ కూడా లవ్ స్టోరీయేనా రాద్దామా, లేక అంతకంటే ఎక్కువ డెప్త్తో ఉన్న డిఫరెంట్ స్టోరీ రాద్దామా అనేది మా నీ చూపులే నా ఊపిరితో పాటు ఆ కొత్త సీరియల్ను కూడా మనస్ఫూర్తిగా ఆదరిస్తారని కోరుకుంటూ మళ్ళీ రేపటి ఎపిసోడ్లో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.